garudapuranam ప్రకారం స్త్రీలు పొరపాటున కూడా ఈ 4 పనులు చేయవద్దట కుటుంబానికి కిడు. ఎందుకంటే హిందూ మతంలో గరుడ పురాణానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. 18 పురాణాల్లో గరుడ పురాణం ఒకటి. గరుడ పురాణం మరణం, పునర్జన్మ, ఆత్మలు, నరకం, భయంకరమైన శిక్షల సహా అన్ని రహస్యాల గురించి సమాచారాన్ని అందిస్తుంది. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఈ గరుడ పురాణాన్ని పఠిస్తారు. దీనిని ఇంటి పూజారి లేదా బ్రాహ్మణుడు చదువుతారు. గరుడ పురాణం మనిషి జీవితం పరిపూర్ణంగా ఎలా జీవించాలి, సరైన మార్గంలో నడవడానికి మార్గాన్ని కూడా చెబుతుంది. అలాగే గరుడ పురాణం మనం చేయకూడని పనులు ఏమిటో చెబుతుంది. గరుడ పురాణం ప్రకారం మహిళలు తమ జీవితంలో పొరపాటున కూడా చేయకూడని పనుల గురించి పేర్కొంది. ఈ రోజు అవి ఏమిటి? ఒకవేళ స్త్రీ ఈ పనులను చేయడం వలన తన జీవితాన్ని మాత్రమే కాదు భర్త, కుటుంబ సభ్యులకు ఎలా సమస్యలను తీసుకుతెస్తుందో ఈ రోజు తెలుసుకుందాం. అంతేకాదు, సమస్యలను తెచ్చే చేయకూడని పనులు ఏమిటో తెలుసుకుందాం. భర్తకు దూరంగా ఉండటం. గరుడ పురాణం ప్రకారం స్త్రీ భర్తకు దూరంగా ఉండకూడదు. అలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య దూరం పెరుగుతుంది. ఎక్కువ సమయం భార్య తన భర్తకు దూరంగా ఉంటే ఇద్దరూ విడిపోయే పరిస్థితి కూడా తలెత్తవచ్చు. అందువల్ల స్త్రీ తన భర్తకు ఎక్కువ కాలం దూరంగా ఉండకూడదు. కుటుంబ సభ్యులను అవమానించవద్దు. ఒక స్త్రీ తన తల్లిదండ్రులను లేదా అత్తమామల సహా తన అత్తవారి ఇంట్లో ఎవరిని అవమానించే విధంగా మాట్లాడకూడదు. ఇంటి ఇల్లాలుగా అందరితో మంచిగా ఉండాలి. సౌమ్యంగా మాట్లాడాలి. తన అత్తవారింటి సభ్యులను మాత్రమే కాదు, ప్రతి ఒక్కరినీ గౌరవించాలి. ఎందుకంటే భార్య చేసే పనులతోనే భర్తకు సమాజంలో గౌరవం ఏర్పడుతుంది. కనుక భార్య అత్తవారింటి సభ్యులతో దురుసుగా మాట్లాడితే ఆ ప్రభావం భర్తపై పడుతుంది. ఆమె భర్త ఇమేజ్ చెడిపోతుంది. ఇతరుల ఇంట్లో ఎక్కువ కాలం ఉండకూడదు. గరుడ పురాణం ప్రకారం పెళ్లైన స్త్రీకి అత్తారిల్లే సొంత ఇల్లు. కనుక పెళ్లిన తర్వాత స్త్రీ ఇతరుల ఇంట్లో, చివరికి తన పుట్టిల్లు అయినా సరే ఎక్కువ కాలం ఉండకూడదు. ఎందుకంటే ఇతరుల ఇళ్లకు వెళ్లి నివసించే స్త్రీలు తమ సొంత ఇంట్లో గౌరవాన్ని కోల్పోతారు. అలాగే ఆ స్త్రీకి భర్త, అత్తమామలతో సంబంధం క్షీణిస్తుంది. కనుక వివాహం తర్వాత మహిళలు తన అత్తమామల ఇంట్లోనే ఉండాలి. పుట్టింటికి ఆమె అతిథిగా మాత్రమే వెళ్ళాలి. నిర్జన ప్రదేశాలకు వెళ్ళవద్దు. స్త్రీలు తమకు తెలియని ప్రదేశాలకు, ఎవరూ లేని నిర్జన ప్రదేశాలకు వెళ్ళవద్దు. అలాగే స్త్రీలు తమకు తెలియని పురుషుడితోనూ నిర్జన ప్రదేశాలకు వెళ్ళకూడదు. అంతేకాదు, గర్భవతి అయిన స్త్రీ ఒంటరిగా ఎక్కడికి ప్రయాణం చేయకూడదు. తెలియని ప్రదేశాలకు వెళ్లడం వలన ఒక్కొక్కసారి ఆమెకు, కడుపులోని బిడ్డకు హాని కలిగే అవకాశం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.